అన్న నమస్కారం అన్న.
నమస్తేనే.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎంత కృషి చేసిందో అదేవిధంగా పేదలకు ప్రతి పథకం అందాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. నిజంగా ఇది లబ్ధి చేకూరుస్తుంది అన్న పేదవాళ్లకు, మధ్యతరగతి వాళ్ళకు?
Hundred percent. ఎందుకంటే రేవంత్ అన్ననే అంటేనే పేదల పక్షపాతి అని చెప్పి మరోసారి నిరూపితమైంది. ఎందుకంటే ఇవాళ సన్న బియ్యం ఇవ్వడం వల్ల ప్రతి కుటుంబం ఆనందాన్ని అనుభవిస్తున్నారు. సంతోషంగా ఈ అన్నాన్ని తిని మా యొక్క కుటుంబ పోషణకు భారం లేకుండా చూడొచ్చు అని చెప్పేసి నిన్నటి నుంచి మొన్న ఉగాది నుంచి చాలైన పథకంలో నిన్నైతే ప్రతి రేషన్ దుకాణం దగ్గర లైన్ లైన్ అండి. ఎందుకంటే ప్రజల యొక్క బాధలు తెలిసినోడే నాయకుడు. ఇలా పోయినసారి పదేళ్ళు పెద్దదొర కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉండి ఒక్క రోజు కూడా ఇటువంటి పథకం గురించి ఆలోచించలేదు. మొత్తం పందికొక్కులను తయారు చేసి పెట్టిండు. మొత్తం వాళ్ళ మిల్లర్లు మాఫియా ద్వారా ఇలా మనం చూస్తున్నాం కదా, బోధన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే షకీల్ గారు ఇలా దగ్గర దగ్గర అరవై కోట్లు డెబ్బై కోట్ల సంబంధించిన సివిల్ సప్లైకు ఇవ్వాల్సిన బియ్యము ఇవ్వకుండా దెంకపోయేసి దుబాయ్లో కూర్చున్నాడు. సొంత పార్టీ వాళ్ళనే కంట్రోల్ చేసుకోలేదు. ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి రాగానే సన్న బియ్యాన్ని ఇస్తానని చెప్పి మేనిఫెస్టో పెట్టిన విధంగానే ఇలా సన్న బియ్యం పంచడం జరుగుతుంది. ఎంతో ఆనందకరం. ఎందుకంటే ప్రజల్లో జీవితాలలో వెలుగు నింపిండ్రు. దగ్గర దగ్గర ప్రతి నెల ఒక పదిహేను వందల రూపాయల తక్కువ తక్కువ ఖర్చు పేద ప్రజలకు మిగులుతున్నాయి, సామాన్య ప్రజలకు మిగులుతున్నాయి.